సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Parvathipuram Manyam జిల్లాలో దారుణం జరిగింది. ఓ యువకుడి హత్య తీవ్ర కలకలం రేపుతోంది. మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గంలోని పురోహితుని వలసలో ఒక ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి యువతిని శ్యామ్ అనే యువకుడు ప్రేమ పేరుతో వేధిస్తున్నాడు, ప్రేమిస్తున్నాను అంటూ వెంటబడుతున్నాడు. అయితే ఈ విషయం ఆ యువతి కుటుంబ సభ్యులకు తెలియటంతో ఆ శ్యామ్ అనే యువకుడిని మందలించడం జరిగింది. ప్రేమ లేదు, ఏమీ లేదు, మా అమ్మాయి వెంట పడితే మాత్రం బాగోదు అంటూ హెచ్చరించడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఆ యువతి యొక్క బావ వరస అయినటువంటి అబ్దుల్ జలీల్ అనే వ్యక్తితో ఈ శ్యామ్కి మొన్న రాత్రి వివాదం అయితే తలెత్తింది. ఇద్దరి మధ్య చాలా ఘర్షణ వాతావరణం కొనసాగింది. ఈ క్రమంలోనే అప్పటికే శ్యామ్ తన ఫ్రెండ్స్తో పాటు ఒక గ్రూప్గా ఉన్నాడు, మద్య మత్తులో ఉన్నట్టు తెలుస్తోంది. ఆ మద్య మత్తులో ఉన్నటువంటి శ్యామ్ తను ప్రేమిస్తున్నటువంటి యువతికి బావ వరస అయినటువంటి అబ్దుల్ జలీల్ను కత్తితో అతి దారుణంగా పొడిచి చంపేశాడు. ఈ దారుణమైన ఘటన ఒక్కసారిగా ఆ ప్రాంతంలో తీవ్ర విషాదకరాన్ని నింపింది. సో ప్రేమ పేరుతో జరుగుతున్నటువంటి దాడులను మనం ఎక్కువ శాతం చూస్తూ ఉన్నాం. అమ్మాయిలు వెంట పడుతున్నారు. సోషల్ మీడియాలో కూడా ఒక వీడియో వైరల్ అవుతా ఉంది. ఒక పాపని తను ప్రేమిస్తున్నాను అంటూ ఓ యువకుడు పీక పైన కత్తి పెట్టి బెదిరిస్తూ ఉండటం, అసలు ఇంకా పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా వారికి రక్షణ కల్పించాలి అనేటటువంటి ఒక ఆవేదన, ఒక ప్రశ్న ప్రతి ఒక్కరిని కదిలిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ మధ్య ఎక్కువగా ప్రేమిస్తున్నాను అంటూ వెంటపడటం, వాళ్ళు స్కూల్కి వెళ్ళా, కాలేజీలకు వెళ్ళా, పనికి వెళ్ళే చోట, డ్యూటీస్కి ఆఫీస్కి వెళ్తుంటే అక్కడ కూడా వెంట పడుతూ ఉన్నారు. ఆఖరికి తన ప్రేమను కన్వే చేసే విధానం కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులను ఒప్పించి పెళ్లి వరకు వెళ్ళి ఆ లైఫ్ని సెటిల్ చేసుకోవడం ఇదొక మంచి వే. కానీ ఇదంతా కాకుండా కేవలం అక్కడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కావచ్చు, లేకపోతే వయస్సు కావచ్చు, ఇవన్నిట్ల కారణంతో ఏదో హీరోయిజాన్ని చూపించాలనే ఒక ప్రవర్తన ఎక్కువగా ప్రేమికుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆ అమ్మాయిని ఎలాగైనా బలవంతం పెట్టైనా కూడా తన దారికి తెచ్చుకోవాలనేటటువంటి ఒక కాన్సెప్ట్తో ఏకంగా ప్రేమ పేరుతో జరుగుతున్నటువంటి దాడులు అధికమవుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రేమించినటువంటి అమ్మాయి జోలికి పోవద్దు, మా కూతురు జోలికి పోవద్దు అంటూ కుటుంబ సభ్యులు, బంధువులు కూడా అబ్బాయిని హెచ్చరించడంతో దాన్ని కక్ష పెట్టుకున్నటువంటి ఆ వ్యక్తి ఆ అమ్మాయికి బావ వరసైనటువంటి అబ్దుల్తో అయితే వివాదం రేగింది. ఇద్దరి మధ్య చాలా పెద్ద డిస్కషన్ నడిచింది. ఆ డిస్కషన్, ఆ వివాదం నేపథ్యంలోనే కత్తితో అతి దారుణంగా పొడిచి చంపేశాడు ఈ శ్యామ్ అనే వ్యక్తి. ఇప్పుడు పోలీసులు అయితే గనక యువకుడిని శ్యామ్ని అదుపులోనికి తీసుకొని కేసునైతే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అలానే ఈ ఒక్కసారిగా ఈ ఘటన ఆ ప్రాంతంలో తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. అమ్మాయిల్ని, పిల్లల్ని బయటకు పంపించాలంటేనే భయం వేస్తుంది. వాళ్ళకి ఎలా సెక్యూరిటీ మేము కల్పించగలం అనేటటువంటి ఆవేదన తల్లిదండ్రుల్లో కూడా కనపడుతోంది. ఎంత డిసిప్లిన్గా పంపిస్తున్నప్పటికీ కూడా ఇలా ఆకతాయిలు ప్రేమ పేరుతో వేధించటం, ర్యాగింగ్ చేయటం, లేకపోతే గ్రూప్గా ఫామ్ అయ్యి వెళ్తున్నటువంటి ఆడపిల్లను ఏదో ఒకటి అనటం ఇలాంటివి చేస్తూ ఉంటే ఈ అమ్మాయిల్లో కూడా ఒక రకమైన భయం కలుగుతోంది. ఇంకొకటి అంటే ఇక్కడ ఎవరిని మనం సమర్థించుకుని రావటం లేదు, కానీ ప్రేమ పేరుతో ఈవెన్ ప్రేమించిన అబ్బాయి కోసం ప్లాన్లు వేసి తల్లిని, తండ్రిని, అక్కల్ని కూడా చంపేసే నేర ప్రవృత్తి చాలా వరకు పెరుగుతోంది. ఇవి కూడా మనం అనేక ప్రాంతాల్లో జరుగుతున్న క్రైమ్ స్టోరీస్ మనం సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా వైరల్ అవుతూ ఉండటంతో చూస్తున్నాం. సో ప్రేమ అనే ఒక ముసుగులో ఎంత దారుణాతి దారుణాలకు ఒడిగడుతున్నారంటే మనుషుల్ని చంపడానికి కూడా వెనకడుగు వేయటం లేదు. ఈవెన్ కొంతమంది అమ్మాయిలు అయితే చాలా ప్లాన్ చేసి తల్లి అని చూడట్లేదు, తండ్రి అని చూడట్లేదు, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవడానికి కేవలం వాళ్ళ ప్రేమకి తల్లిదండ్రులు ఒప్పుకోవటం లేదనే కారణంతో ప్రియుడితో చేతులు కలిపి స్కెచ్ వేసి ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఒక ముఠాగా ఏర్పడి ఎంతో ప్రీ ప్లాన్డ్గా వాళ్ళని హత్యలు చేస్తున్నటువంటి కోణాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు ఒక ప్రాంతంలో జరిగినటువంటి ఒక యువతిని, స్కూల్కి వెళ్తున్నటువంటి యువతిని మెడపై కత్తి పెట్టి బెదిరిస్తూ ఆ యువకుడు బయటకు తీసుకెళ్తున్నటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలా అయితే ఇంకా పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి అనేటటువంటి ఒక ఆవేదన ప్రతి తల్లిదండ్రుల్లో కనపడుతోంది. సో ఇలాంటి నేరాలు ఘోరాలు జరిగిన తర్వాత కంప్లైంట్ల వరకు వెళ్ళటం, పోలీసులు దృష్టి సారించడమే. కానీ ఇవన్నీ కూడా వ్యక్తిగతం. ఎందుకంటే మన పిల్లలకు ముందు భద్రత కల్పించుకోవాల్సిన బాధ్యత ఫస్ట్ మనకు కూడా ఉంది. సో వారు కాలేజ్ కానీ స్కూల్కి కానీ వెళ్తున్నప్పుడు వాళ్ళ వెనకతలు ఎవరైనా వెంబడిస్తున్నారా, లేకపోతే వాళ్ళ ప్రవర్తనలో ఏదైనా మార్పు ఉందా, పాపం ఏదో చెప్పుకోలేని భయం వాళ్ళు వెంటాడుతుందా, వారు ఏదో చెప్పాలి అనే ప్రయత్నంలో ఉన్నారా, ఒకసారి వాళ్ళ సమస్యను కూడా విందాం. ఎవరైనా ఆకతాయిల వేధింపులకు గురవుతున్నారా మన పిల్లలు, ఆడపిల్లలు ఒక్కసారిగా ఎందుకంత డల్ అయిపోయారు, ఇవి కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే అంటూ మానసిక నిపుణులు కూడా హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే వీరు ఇలాంటి స్ట్రగుల్స్ సొసైటీలో బయటికి, ఇంటి నుంచి బయటకు వెళ్ళినాక ఫేస్ చేస్తే ఈవెన్ చిన్న పిల్లల్లో సైతం మైనర్ అమ్మాయిల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వాళ్ళ బిహేవియర్లో ఇమీడియట్గా ఒక రకమైనటువంటి ప్యానిక్ ఉంటుంది, ఒక భయం ఉంటుంది. బయటకు వెళ్తే నన్ను ఎవరైనా ఏదైనా అంటారా, ఏమైనా చేస్తారా, లేకపోతే ఈ విషయం అమ్మ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, ఆ యువకుడు మళ్ళీ అమ్మ వాళ్ళని ఏమైనా బెదిరిస్తాడా, వారి వల్ల మళ్ళీ ఇంట్లో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటుందా, ఇలా రకరకాల ఒత్తిడితో కూడా కొంతమంది నలిగిపోతూ ఉంటారు. కానీ కొన్ని మాత్రం ఈ సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అవుతూ ఉండటం వల్ల ఎక్కువ శాతం ఘటనలు బయటకు వస్తున్నాయి. సో పోలీసుల వరకు వెళ్తున్నాయి, మీడియా ద్వారా కూడా అందరికీ తెలుస్తున్నటువంటి సంఘటనలు. ఏదేమైనా మన్యం జిల్లా పార్వతీపురంలో జరిగినటువంటి ఈ ఘటన కూడా చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవాలి. ఇక్కడ ఆ అమ్మాయి తను పని తను చేసుకుంటుంది, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి అమ్మాయి తను కాలేజీకి వెళ్ళే ప్రయత్నమే జరుగుతోంది. కానీ ఒక యువకుడు తను తనంతలో తాను ప్రేమిస్తున్నానని అమ్మాయిని వెంటపడటం, వేధించటం, ఇవన్నీ చేస్తూ ఉండటం మాత్రం చాలా బాధాకరమైన విషయాలు. సో పిల్లలు మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ అలాంటి పరిస్థితులు ఏమైనా ఉంటే ఇంట్లో అమ్మ నాన్నల్లో ఇద్దరిలో పోనీ ఎవరో ఒకరితో మీ ప్రాబ్లమ్ని షేర్ చేసుకోండి. మీ క్లోజ్ ఫ్రెండ్స్తోనైనా చెప్పుకొని దాన్ని పేరెంట్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కన్వే చేయడానికి ట్రై చేయండి. ఇలా మీరు ఒత్తిడిలో ఉండిపోతూ ఉంటే కొన్ని రోజులు నడుస్తుంది, కానీ ఏదో ఒక రోజు వాళ్ళు ఆకతాయిలు బరి తెగించి మీ ప్రాణాలకి ముప్పు కలిగించే అవకాశం ఉంటుంది. దీన్ని అదునుగా చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ పై కూడా అటాక్ చేసి వారిని కూడా హత్య చేసే వరకు కూడా దారి తీసే పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే తల్లిదండ్రులది ఎంత బాధ్యత ఉందో టీచర్స్ కూడా క్లాస్లో కానీ పిల్లలు కొంత వాళ్ళ బిహేవియర్లో చేంజ్ అనిపించినా, కొంచెం డల్గా అనిపించినా ప్రేమతో వాళ్ళని ట్రీట్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. కొన్ని ఘటనల్లో కీచక ఉపాధ్యాయులు కూడా మారిపోయారు. ఇలాంటి సమస్యలతో ఉన్న వాళ్ళని కూడా వాళ్ళకు అనుకూలంగా మలుచుకొని వారిపై అఘాయిత్యాలకు పాల్పడటానికి కూడా వెనకాడటం లేదు. సో ఇలాంటి పరిస్థితిలో కొంతమంది టీచర్లు కూడా కీచకులుగా మారిపోతున్నారు. బయటకు వెళ్తే ఆకతాయిల వేధింపులు ఆగటం లేదు. ఇంట్లోకి వస్తే నువ్వు తిన్నంగా వెళ్ళిరా అనేటటువంటి మాటలే మనకి వినపడతాయి. కానీ ఒకవేళ వాళ్ళకి ఎలాంటి సెక్యూరిటీ కల్పించాలి, ఒకవేళ తమ పిల్లలు ఈ రకమైన వేధింపులకు, ప్రేమ వేధింపులకు గురైతే దాన్ని ఎలా పాజిటివ్ వేలో ట్రీట్ చేయాలి, దాన్ని ఎలా సున్నితంగా ఆ అంశాన్ని క్లోజ్ చేయాలి అనే విషయం కూడా కొంతమందికి తెలియట్లేదు. చాలా అగ్రెసివ్గా వెళుతూ ఉండటం వల్ల కక్షలు పెంచుకుంటున్నారు, హత్యలు చేయడానికి కూడా వెనకటం లేదు. ఏదేమైనా ఈ ఘటనపై కూడా మీరేమంటారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.